పవన్ కళ్యాణ్ సనాతన ధర్మానికి ఆల్ ఇండియా ఛాంపియన్ లా ప్రవర్తిస్తున్నారని, ఆయన తీరు చూస్తుంటే ఈ ప్రభుత్వం ఎంతకాలం ఉంటుందో తెలియని పరిస్థితి అని సజ్జలన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేందుకు వైసీపీ ఏం చేయాల్సిన అవసరం లేదని, అధికారం పదవుల కోసం కూటమిలోని పార్టీలు కొట్టుకుంటాయని అన్నారు సజ్జల.
మోసగా కాదు, లేదా మామూలు దిగజారుడుతనం కాదు ఏందనేది ఆయన చేసిన వ్యాఖ్యతో కానీ, ఆ తర్వాత దాని మీద వేసిన డ్రామాలు కానీ, దానికంటే విచిత్రం నిన్న ఈయన పవన్ కళ్యాణ్ తీసుకున్న లైన్ కానీ, ఈరోజు సనాతన ధర్మానికి మొత్తం ఆల్ ఇండియా ఛాంపియన్ నేనే అంటూ బహుశా బీజేపీ పెద్దలు కూడా ఇబ్బంది పడే రకంగా అనడం చూస్తుంటే వాళ్ళ ఆ కలయిక కానీ అది ఇంకా ఎక్కువ రోజులు ఉండేటైతే కనపడట్లా. సరే, వాళ్ళను అధికారులు జగన్మోహన్ రెడ్డి గారి లైన్ ఒకటి ఈరోజు మీరు ఫస్ట్ నుంచి చూస్తే కుట్రలు చేసి ఇది చేస్తారని వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకునేట్టున్నారు, వాళ్ళల్లో వాళ్ళే ఇదే ఎట్టున్నారు. ఆ వర్రీ అంతా వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడంలోనో, వాళ్ళ అధికార మదంతో దాడులు చేయడం వలనో, లేదా వాళ్ళ అధికారం కోసం వాళ్ళ ఇంటర్నల్ గ్రూపులు దీనిలోనో ప్రజలకు మరిన్ని కష్టాలైతే రానున్న కాలంలో రాబోతున్నాయి. ఆ సమయంలో మనం పక్కన ఉండాలి. ఆ సమయంలో నాయకులే కాదు, కార్యకర్తలు, కింది స్థాయి నాయకులు అందరూ ప్రజలకు అందనుగా ఉండాలి.